పార్లమెంట్ ఎన్నికల కోసం భారత రాష్ట్ర సమితి పూర్తి స్థాయిలో సమాయత్తమవుతోంది. ఇందులో భాగంగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలను నిర్వహించనుంది. దీనిపై మరిన్ని వివరాలను మా హైదరాబాద్ ప్రతినిధి సాగర్ను అడిగి తెలుసుకుందాం. సాగర్, చెప్పండి, బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికలకు ఏ విధంగా సమాయత్తమవుతుందంటారు?
సుజాత, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ ఇప్పుడు లోక్సభ ఎన్నికలపై దృష్టి సారించింది. ఎన్నికల క్యాడర్ పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసేందుకు చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే వారు party working president, party secretary general కేశవరావుతో పార్లమెంట్ నియోజకవర్గ సమీక్షలు మొదలుపెట్టారు. ప్రతి పార్లమెంట్ పరిధిలోని నేతలతో యువ ఆయన సమీక్షలు నిర్వహిస్తూ ఎన్నికల్లో అనుసరించిన వ్యూహాలని చర్చిస్తున్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గెలిచిన పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు గెలిచి జిల్లాల్లో పట్టు నిలుపుకోవాలనే దిశగా దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటీవల ఎన్నికల్లో ఓటమికి కారణాలను అన్వేషించాలని నేతలను గుర్తు చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్నికల్లో గెలవాలని ఆయన ఆదేశించారు. అయితే ఈ సమావేశాలు మొదటి విడతగా మూడో తారీఖు నుంచి పన్నెండవ తారీఖు, మధ్యలో సంక్రాంతి సెలవులు ఉన్న సందర్భంగా మళ్ళా పదహారో తారీఖు నుంచి ఇరవై ఒకటో ఇరవై ఇరవై ఒకటో తారీఖు వరకు నిర్వహించున్నారు. సుజాత.
సాగర్, అలాగే గత ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఎలాంటి ప్రణాళికలతో ముందుకు సాగే అవకాశం ఉందంటారు?
అయితే సుజాత, గత ఎన్నికల్లో చూస్తే పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులపై వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా సీఎం కేసీఆర్ అవన్నీ చూడకుండా వాళ్లకు ఎమ్మెల్యే టికెట్లను కేటాయించడంతో కొంత వ్యతిరేకత ఉందని తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ ఈసారి ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్కరిని జిల్లా స్థాయి నేత, జిల్లా స్థాయిలో అధ్యక్షులను కానీ, రాష్ట్ర ఇన్ఛార్జ్, జిల్లా ఇన్ఛార్జీలను, కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జీలను, ఓడిపోయిన ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలతో అందరినీ కలిపి వాళ్ళ వాళ్ళతో చర్చించి వాళ్ళకి దిశానిర్దేశం చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ ప్రకటించిన ఈ గ్యారె ఆరు గ్యారెంటీలు, ఈ ఫోర్ ట్వంటీ స్కీమ్ గ్యారెంటీలు అన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి పార్టీ అధ్యక్షుడు తారక రామారావు నాయకులకు, కార్యకర్తలు దిశానిర్దేశం చేయనున్నారు.
Right, thank.